Hello, welcome back to VMJ Solar. మీరు సోలార్ సిస్టమ్ని ఇన్స్టాల్ చేయించుకోవాలని నిర్ణయించుకున్నారా? అయితే మీరు రీసెర్చ్ మొదలు పెట్టగానే on grid, off grid, hybrid అంటూ మూడు పేర్లు వినిపించి ఏది ఎంచుకోవాలో అర్థం కాక గందరగోళంగా ఉందా? On-Grid పెట్టుకుంటే కరెంటు పోయినప్పుడు పనిచేయదా? Off-Grid పెట్టుకుంటే బ్యాటరీ ఖర్చు తడిసి మోపెడవుతుందా? మరి హైబ్రిడ్ అంటే ఏంటి? ఈ ప్రశ్నలన్నిటికీ ఈ మూడు సిస్టమ్ల మధ్య ఉన్న ముఖ్యమైన తేడాలను ఈ వీడియోలో స్పష్టంగా, సులభంగా తెలుసుకుందాం. మీ ఇంటి అవసరాలకు ఏది సరిగ్గా సరిపోతుందో మీరే ఈ వీడియో చివరికి నిర్ణయించుకోగలుగుతారు. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా On-Grid system గురించి తెలుసుకుందాం. ఈ సిస్టమ్ మీ ఇంటితో పాటు బయట ఉన్న ప్రభుత్వ ఎలక్ట్రిసిటీ గ్రిడ్కు కనెక్ట్ చేయబడి ఉంటుంది. ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఈ సిస్టంలో బ్యాటరీలు ఉండవు. పగటిపూట మీ సోలార్ ప్యానెల్స్ కరెంటుని ఉత్పత్తి చేస్తాయి. ఆ కరెంట్ ముందుగా మీ ఇంట్లోని ఫ్యాన్లు, లైట్లు, టీవీ, ఫ్రిడ్జ్ కోసం వాడబడతాయి. మీరు వాడగా మిగిలిన అదనపు కరెంట్ నెట్ మీటర్ ద్వారా ఆటోమేటిక్గా గ్రిడ్కి ఎక్స్పోర్ట్ అవుతాయి. దానికి మీకు డబ్బులు వస్తాయి లేదా మీ బిల్లులో అడ్జస్ట్ అవుతాయి. రాత్రిపూట సూర్యుడు ఉండడు కాబట్టి సోలార్ ఉత్పత్తి ఆగిపోతుంది. అప్పుడు మీకు కావలసిన కరెంట్ మామూలుగా గ్రిడ్ నుండి వస్తుంది. ఇప్పుడు ఇందులోని లాభాలు చూద్దాం. బ్యాటరీ లేవు కాబట్టి ఈ సిస్టమ్ ఖర్చు చాలా తక్కువ. బ్యాటరీ లేకపోవడం వల్ల మెయింటెనెన్స్ భారం అనిపించదు. నెట్ మీటరింగ్ ద్వారా అదనపు కరెంటును అమ్ముకోవచ్చు. ఈ On-Grid system వల్ల మనకు ఒకే ఒక నష్టం ఉంటుంది. అది చాలా ముఖ్యమైనది. అదేంటంటే పవర్ కట్. ఎప్పుడైతే ప్రభుత్వ గ్రిడ్ నుండి పవర్ కట్ అవుతుందో మీ సోలార్ సిస్టమ్ కూడా ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఎందుకంటే ఇది సేఫ్టీ కోసం. కరెంటు పోయినప్పుడు లైన్ రిపేర్ చేసే సిబ్బందికి మీ సిస్టమ్ నుండి వెనక్కి వెళ్ళే కరెంట్ షాక్ కొట్టకూడదు. కాబట్టి On-Grid అనేది ఇన్వర్టర్ లాంటి పవర్ బ్యాకప్ సిస్టమ్ కాదు. ఇది కేవలం మీ కరెంటు బిల్లును తగ్గించే సిస్టమ్ మాత్రమే. Next off grid. దీనికి గ్రిడ్తో ఎలాంటి సంబంధం ఉండదు. ఇది మీ ఇండివిజువల్ పవర్ ప్లాంట్ లాంటిది. ఈ సిస్టమ్ ఎలా పనిచేస్తుందంటే, ఈ సిస్టంలో బ్యాటరీలు తప్పనిసరి. పగటిపూట సోలార్ ప్యానెల్స్ కరెంట్ ఉత్పత్తి చేస్తాయి. ఆ కరెంట్ ఛార్జ్ కంట్రోల్ ద్వారా వెళ్ళి మీ ఇంటి అవసరాలకు పోగా మిగిలినది బ్యాటరీలను ఛార్జ్ చేస్తుంది. రాత్రిపూట మీ ఇంట్లోని అప్లయన్స్ పగలు ఛార్జ్ అయిన ఆ బ్యాటరీల నుండే పవర్ తీసుకుంటాయి. ఇప్పుడు దీనివల్ల లాభాలు చూద్దాం. ప్రభుత్వ గ్రిడ్తో సంబంధం లేదు కాబట్టి మీకు నెలవారీ కరెంటు బిల్ అనేది ఉండదు. బయట కరెంట్ ఉన్నా లేకపోయినా మీ ఇంట్లో 24 గంటలు కరెంట్ ఉంది, బ్యాటరీలో ఛార్జింగ్ ఉన్నంత వరకు. Off-Grid సిస్టమ్ వల్ల వచ్చే నష్టాలను తెలుసుకుందాం. ఈ సిస్టంలో అత్యంత ఖరీదైనవి బ్యాటరీలు. వీటి వల్ల సిస్టమ్ మొత్తం ఖర్చు 2 నుంచి 3 రెట్లు పెరుగుతుంది. ఈ బ్యాటరీలను ప్రతి 5 నుండి 7 సంవత్సరాలకు ఒకసారి మార్చాల్సి ఉంటుంది. ఇది మళ్ళీ పెద్ద ఖర్చు. దీనివల్ల కరెంటు కూడా వృధా అవుతుంది. అంటే పగటిపూట మీ ఇంట్లో వాడకం తక్కువగా ఉండి బ్యాటరీలు కూడా పూర్తిగా ఛార్జ్ అయిపోతే ఆ తర్వాత ఉత్పత్తి అయ్యే అదనపు సోలార్ పవర్ మొత్తం వృధా అవుతుంది. దాన్ని గ్రిడ్డుకు అమ్మే అవకాశం ఉండదు. ఇది ఎవరికి బెస్ట్ అంటే పొలాల దగ్గర మోటార్లు నడపడానికి, ఫామ్ హౌస్లకు, అసలు ప్రభుత్వ కరెంట్ లేని లైను మారుమూల ప్రాంతాలకు ఇది సరైన ఎంపిక.
ఇప్పుడు హైబ్రిడ్ సిస్టమ్ గురించి తెలుసుకుందాం. ఇది ఒక స్మార్ట్ సిస్టమ్. ఇది గ్రిడ్కు కనెక్ట్ అయి ఉంటుంది మరియు బ్యాటరీలను కూడా కలిగి ఉంటుంది. ఇది ఒక ప్రాధాన్యత క్రమం కలిగి ఉంటుంది. సోలార్ పవర్ ఉత్పత్తి అవుతుంది. కరెంట్ మొదట మీ ఇంటి అవసరాలకు వెళ్తుంది. ఇంట్లో వాడగా మిగిలిన కరెంట్ మీ బ్యాటరీలను ఛార్జ్ చేస్తుంది. మీ ఇల్లు, మీ బ్యాటరీలు రెండూ ఫుల్ అయ్యాక ఇంకా అదనపు కరెంటు మిగిలితే అది నెట్ మీటర్ ద్వారా గ్రిడ్కు ఎగుమతి అవుతుంది. రాత్రిపూట కరెంటు మొదటగా బ్యాటరీల నుండి వస్తుంది. బ్యాటరీలో ఛార్జింగ్ అయిపోయిన తర్వాత సిస్టమ్ ఆటోమేటిక్గా గ్రిడ్ నుండి కరెంటు తీసుకుంటుంది. పవర్ కట్ అయినప్పుడు బయట గ్రిడ్ పవర్ పోగానే ఇది ఆన్ గ్రిడ్ లాగా ఆగిపోదు, వెంటనే బ్యాటరీల మీదకి మారిపోతాయి. మీ ఇంటికి నిరంతరాయంగా విద్యుత్ అందిస్తుంది. హైబ్రిడ్లో ఉండే లాభాలు ఏంటంటే కరెంట్ బిల్ తగ్గించుకోవచ్చు మరియు పవర్ కట్ అయినప్పుడు బ్యాకప్ కూడా ఉంటుంది. మీ సొంత కరెంట్ని మీరే వాడుకుంటారు. ఇది ఆన్ గ్రిడ్ సిస్టమ్ కంటే ఖరీదైనది, ఎందుకంటే బ్యాటరీలు, ప్రత్యేక హైబ్రిడ్ ఇన్వర్టర్లు ఉంటాయి. కానీ ఆఫ్ గ్రిడ్ కంటే తక్కువ ఖర్చుతో కూడుకున్నది, కొద్దిగా క్లిష్టమైనది, ఇన్స్టాలేషన్ కొంచెం కష్టంగా ఉంటుంది. చూసారు కదండి on grid, off grid, hybrid సిస్టమ్ల మధ్య తేడాలు. మీ బడ్జెట్, మీ అవసరం మరియు మీ ప్రాంతంలో కరెంటు కోతల పరిస్థితిని బట్టి మీ సరైన నిర్ణయం తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మీ ఇంటికి సోలార్ ఇన్స్టాల్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ power saving partner VMJ solar.